చాలా రోజుల తర్వాత అనిల్ కుమార్ యాదవ్ ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. ఏం మాట్లాడాడో ఒకసారి విందాం.
ఇంకా హాస్యాస్పదం ఏంటంటే,
ఇది ఇంకా హాస్యాస్పదం. రెండు సార్లు శాసనసభ్యుడు, ఒకసారి మంత్రి, రాజకీయాల్లో ఉన్నటువంటి ఒక నాయకుడు హాస్యాస్పదం అనే పదం పలకలేకపోవడం ఇంకా హాస్యాస్పదం. మనం నోటితో పాటలు పాడొచ్చు, ప్రవచనాలు చెప్పొచ్చు, మంచిగా భోజనం చేయొచ్చు, కానీ ఇలాంటి బూతులు మాట్లాడేటువంటి ఈ నోటితో హాస్యాస్పదం అనే పదం పలకలేకపోవడం ఇంకా హాస్యాస్పదం. చూద్దాం.
అధికారంలో ఉన్నది ఎవరు? మేము వీరులుమి, పులులు, సింహాలు మేమే. మేము అనుకుంటే ఎవరు ఉండరు. ప్రగల్భాలు పలికేది ఎవరు?
పులులు సింహాలు అని కూటమిలో ఉండేవాళ్ళు మాట్లాడుతున్నారని మన దూడపేదాలైనటువంటి అనిల్ కుమార్ యాదవ్ మాట్లాడుతున్నాడు. అయితే ఈ మహానుభావుడు పూర్వం రోజుల్లో ఏం మాట్లాడు అందరికీ తెలీదా? పర్సెంటా అర పర్సెంటా, తొందర ఎందుకన్నా, బుల్లెట్ దిగిందా లేదా, మేసం మెలేస్తా తొడగొట్టేస్తా, ఓడిపోతే సన్యాసం తీసుకుంటాను, ఒక అమ్మ అబ్బకి పుట్టుంటే ఎదుకో జల్లెడు బట్టి ఎదుకునా ఇలాంటి గుండె దొరకదు, ఇలాంటి గుండె కాదు అనిల్, ఇలాంటి గోండా దొరకడు, జగన్మోహన్ రెడ్డి లాంటి గోండా జీవితంలో దొరకడు. నీకు నోటికి ఏదొస్తే అది. నేను ఇంకా దౌర్భాగ్యంగా కూడా మాట్లాడచ్చు, అది నా సంస్కారం అడ్డు వస్తుంది, కానీ నీ నోటికి ఏం వస్తే అది. పథకాల గురించి అడిగినా, ప్రయోజనం గురించి అడిగినా, ఏ మంచి గురించి అడిగినా నువ్వు మాట్లాడిన మాటలు ఎంత దారుణంగా ఉండేటువంటి, నువ్వు ఎంపీగా నీకు టికెట్ ఇచ్చిన తర్వాత ఒక రాజకీయ సభ మీద నువ్వు మాట్లాడిన మాటలు వింటే అందులో ఒక్క మాట కూడా రాజకీయ ప్రయోజనానికి కానీ, రాజకీయంగా ఓటు వేయించుకునే విధంగా కానీ, ఒక సభ్యత సంస్కారంగా కానీ ఒక్క మాట కూడా ఉండదు. నువ్వు మళ్ళీ పులులు సింహాలు కూటమిలో ఉండేవాళ్ళు మాట్లాడుతున్నారు అంటావు. నువ్వు మాట్లాడినట్టు అన్నీ ఒకసారి చూడు, నీ నోరు చూడు. ఇక్కడ మనం గమనించినట్లయితే అనిల్ కుమార్ యాదవ్ చూస్తే కనబడేది వినపడేది ఆయన నోరే. కాబట్టి నాకు ఆయన నోరు అంటే చాలా ఇష్టం. ఎందుకు అనాలి అంటే ముందు ఆయన నోరు దగ్గరికి వెళ్ళిపోదాం మనం. ఆగండి మిత్రులారా, చూడండి. ఆహా అబ్బా ఆహా, ఎంత పసందైన నోరు, ఎంత పవిత్రమైన నోరు. ఈ భూమి మీద భూతుల ప్రవాహాన్ని సృష్టించి నూట యాభై ఒకటి నుంచి పదకొండుకి అధః పాతాళంలో తోసేసినటువంటి నోరు. ఈ నోరుకి నా నమస్కారం. ఒక్క నిమిషం. అవునులే, ఇప్పుడే అందిన తాజా వార్త, అనిల్ కుమార్ నోరు నుంచి నా చెవికి చిన్న మెసేజ్ ఇచ్చాడు. రానున్న రోజుల్లో నేను ఇంకా రెచ్చిపోతాను, కాబట్టి ప్రస్తుతానికి చెన్నైలో ఉన్నాను. రానున్న రోజుల్లో అన్న ఆదేశాల మేరకు దూరి ఆలోచన జ్ఞానాన్ని మరిచి విచక్షణ జ్ఞానంగా బూతులు తిట్టి రెండు ఒకట్లో ఒకటి నేను పట్టుకెళ్ళిపోతాను అంటున్నాడు.
చెప్పేసి ఆ మాట. Thank you.
అధికారాన్ని దుర్వినియోగం చేసి బెదిరించి కేసులు పెట్టించు పెట్టిస్తుంది ఎవరు? అన్నీ వాళ్ళు పెట్టుకొని మేము ప్రలోభ పెడుతున్నాం
Anil Kumar Yadav చెప్తున్నాడు, కూటమి ప్రభుత్వం, కూటమిలో ఉండేటువంటి అధికారులు అన్యాయంగా అధికార దుర్వినియోగం చేస్తున్నారు అంటున్నాడు ఈ మహానుభావుడు. తోటా చంద్రయ్య, నందం సుబ్బయ్య, డాక్టర్ సుధాకర్, డ్రైవర్ సుబ్రహ్మణ్యం, అమర్నాథ్ గౌడ్ లాంటి ఎంతో మంది అమాయకుల్ని అధికార మదంతో చంపేసిన దాన్ని ఏమంటారు? అధికార దుర్వినియోగం అంటారు. ఎక్కడో ముంబైలో ఉండే నటి కాదంబరి జత్వనానిని ఇక్కడి నుంచి ముగ్గురు ఐపీఎస్లు పంపించి అక్కడ ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా తీసుకొచ్చి చిత్రహింసలు పెట్టిన దాన్ని ఏమంటారు? అధికార దుర్వినియోగం అంటారు. రఘురామ కృష్ణరాజు గారిని అన్యాయంగా లోపల తీసుకెళ్లి థర్డ్ డిగ్రీ ఇచ్చిన దాన్ని ఏమంటారు? అధికార దుర్వినియోగం అంటారు. లెజెండరీ పర్సన్ అయినటువంటి నారా chandrababu naidu గారిని అన్యాయంగా లోపల పెట్టి యాభై రెండు రోజులు ఇబ్బంది పెట్టిన దాన్ని ఏమంటారు? అధికార దుర్వినియోగం అంటారు. నీకు నేను మళ్ళీ హెచ్చరిస్తున్నా, అధికార దుర్వినియోగం చేసింది జగన్మోహన్ రెడ్డి. నువ్వు ఇక్కడికి వచ్చేసి అమాయకంగా ఫేసు పెట్టి,
రాయటం కూడా జరిగింది. బలం మీ దగ్గర ఉంది, డబ్బు నారాయణ గారి దగ్గర, వీపీ దగ్గర ఉన్న డబ్బు ఈ జిల్లాలో ఎవరి దగ్గర ఉందా అంటే నాకు తెలిసి ఎవరి దగ్గర కూడా లేదు. డబ్బు మీ
ఇక్కడ అనిల్ కుమార్ యాదవ్ చెప్తున్నాడు, నెల్లూరు జిల్లాలో నారాయణ గారి దగ్గర, విపిఆర్ గారి దగ్గర ఉన్నంత డబ్బు నా దగ్గర అయితే లేదు, వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి అన్నాడు. నారాయణ గారివి విద్యా సంస్థలు, విపిఆర్ గారివి విదేశీ వ్యాపారాలు. వాళ్ళిద్దరూ కష్టపడ్డారు, ఇష్టపడ్డారు, అప్పుడప్పుడు నష్టపడ్డారు. ఆ భగవంతుణ్ణి నమ్ముకున్నారు. ఆ భగవంతుడు సాక్షిగా పది మందికి సహాయం చేస్తూ ప్రతి ఒక్కరి మన్ననలు పొందుతూ ఈరోజు వాళ్ళు ఆర్థికంగా గట్టి స్థాయిలో నిలబడ్డారు. ఏమో రాజకీయాల్లోకి రాకముందు వ్యాపారాలు చేయకూడదా? విద్యా సంస్థలు పెట్టకూడదా? కోట్ల రూపాయలు సంపాదించుకోకూడదా? అదేమన్నా రాజ్యాంగమా? అదేమన్నా పాపమా? ఎక్కడైనా రాసుందా? వాళ్ళ కష్టం, వాళ్ళ కష్టార్జితం. ఈరోజు విపిఆర్ గారు ఫౌండేషన్ పెట్టి తాగునీరు కావచ్చు, విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, ట్రైసైకిల్స్ కావచ్చు, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు నెల్లూరు నియోజకవర్గాన్ని బాగు చేస్తున్నాడు. అందరినీ బాగుపడమని కోరుకుంటున్నాడు. నారాయణ గారు కూడా అంతే, నారాయణ గారు కూడా అదే పని చేస్తూ ఉన్నాడు. అందులో తప్పే ఉంది. నీలాగా నెల్లూరు జిల్లాలో చుట్టుపక్కల ఉండేటువంటి నియోజకవర్గాల్లో కానీ, గ్రామాల్లో కానీ, మండలాల్లో కానీ తెల్లరాయి క్వార్జీ నువ్వు కాకాని గోవర్ధన్ రెడ్డి ఇద్దరు కలిసి అందులో ఏలు పెట్టి మొత్తం దందాలు చేసి, ఎగుమతి చేసి, రవాణా చేసి, విదేశాల్లో పెట్టుబడులు, షేరు మార్కెట్లు అడ్డదిడ్డంగా బెట్టింగ్ యాప్లు చేసింది ఎవరు? ఈ రోజు నీకు ఐదు వేల కోట్ల నుంచి పదివేల కోట్ల రూపాయల అక్రమ ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చాయి? చెన్నైలో విలాసవంతమైనటువంటి విల్లా ఎక్కడి నుంచి వచ్చింది? ముంబైలో ఒక అపార్ట్మెంట్ నీకు ఎక్కడి నుంచి వచ్చింది? అసలు ఈ రోజు నీకు ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? ఆ రోజు నువ్వు ఎత్తేసినటువంటి డబ్బులు తాలూకు దమ్ము ధైర్యమే నిన్ను మళ్ళీ ఇక్కడ తీసుకొని వచ్చింది. కాబట్టి వాళ్ళు కష్టపడ్డారు, వాళ్ళు ఇష్టపడ్డారు. వాళ్ళ గురించి మాట్లాడే స్థాయి కానీ, అర్హత కానీ, హోదా కూడా లేదు. వాళ్ళ ఖాళీ గోటికి కూడా నువ్వు పనికిరావు, గుర్తుపెట్టుకో అనిల్ కుమార్ యాదవ్.
దగ్గర ఉంది, పోలీస్ మీ దగ్గర ఉన్నారు. ఎంత పెట్టుకొని క్యాంపు పెట్టుకుంటున్నారు అంటే ఎందుకు భయపడుతున్నారు అని అడుగుతా ఉన్నాం. మీ నాయకత్వం మీద మీకు నమ్మకం లేదా? మీ నాయకత్వం మీద అధికారంలో ఉండి కూడా మీరు మూడున్నర సంవత్సరం ఉండి మీకు నమ్మకం లేదనే కదా. మాకున్నది పదకొండు, మీకున్నది నలభై ఒకటి అన్నారు. బలం ఉండి మీరు ఈరోజు క్యాంపులు పరిగెత్తుతున్నారు అంటే అక్కడే తెలుస్తా ఉంది మీరు భయపడుతున్నారు. మీ కార్పొరేటర్ల మీద మీకు నమ్మకం లేదు. అక్కడ వాళ్ళు కూడా రేపు జగన్మోహన్ రెడ్డి గారు రాబోతున్నారని భయం మొదలైంది అనేది స్పష్టంగా తెలియవుతుంది. నెల్లూరు నగరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ
ఇక్కడ మా దగ్గర పదకొండు మంది కార్పొరేటర్లు ఉన్నారు, మీ దగ్గర నలభై ఒక్క కార్పొరేటర్లు ఉన్నారు. మరి నలభై ఒకటి ఉన్నప్పుడు మీరు ఎందుకు క్యాంపు నిర్వహిస్తున్నారు అంటున్నాడు అనిల్ కుమార్ యాదవ్. వాళ్ళు ఏమన్నా చిన్న పిల్లలా, లేదా కిడ్నాప్ చేశారా, ఇలా పట్టుకొని ఇలా ఎత్తుకొని వెళ్ళిపోయి దాచేశారా? వాళ్ళు రాజకీయాల్లో ఉన్నోళ్లే కదా, మీతో ఉన్నోళ్లే కదా, క్యాంపుకి ఎలా తీసుకెళ్ళిపోతారు? మరి రెండు వేల ఇరవై నాలుగు ముందు కూడా నూట యాభై ఒక్క సీట్లు ఉన్నాయి, అధికారం మీ చేతిలో ఉంది, గోండాయిజం మీ చేతిలో ఉంది. ఆ రోజుల్లో chandrababu naidu గారు కూటమి ఏమాత్రం మీ వాళ్ళని తీసుకెళ్లి క్యాంపు నిర్వహించలేదే. ఎందుకంటే ఆ రోజుల్లో కూడా దాని గురించి మీరేం మాట్లాడలేదు కాబట్టి చెప్తున్నా. మరి నూట యాభై ఒకటిలోంచి పదకొండు ఎందుకు వచ్చాయి? భగవంతుడు ఎందుకో ఏ సమయంలో ఆలోచించి పెట్టాడో తెలియదు కానీ వచ్చిన సీట్లు పదకొండే, ఎక్కడ కార్పొరేటర్లు కూడా పదకొండే. ఏం చెయ్యాలా? అనిల్ కుమార్ యాదవ్ ఒకటి గుర్తుపెట్టుకో, క్యాంపు అన్న విషయం పక్కన పెట్టు. రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిన కే ర్యాంపు గుర్తుందా? నూట యాభై ఒకటి నుంచి పదకొండు పడిపోయి వచ్చిన కే ర్యాంపు. కే ర్యాంప్ అంటే నాకు తెలియదు, నేను చెప్పలేను. బహుశా మీకేమన్నా తెలుసుంటే కింద కామెంట్లో పెట్టండి. కాబట్టి నేను కోరుకునేది ఒకటే, ఈరోజు ప్రజలు ఈరోజు ప్రజలు కూటమి ప్రభుత్వం బాగుంది, పథకాలు బాగున్నాయి, మంచి చేస్తుంది, ప్రజల్లో ఉన్నారు, ప్రతి ఒక్కరు మంచి స్థాయిని ఆలోచిస్తున్నారు. విపిఆర్ లాంటి దేవుడు నెల్లూరుకి దక్కాడు. ఆయన ఫౌండేషన్ ద్వారా కాకుండా ప్రతి ఒక్క విషయంలో కూడా ఆయన మంచి చేస్తున్నాడు. నారాయణ గారు విద్యా సంస్థల ద్వారా ఉన్నప్పటికీ కూడా ప్రజల్లోనే తిరుగుతున్నాడు. ఇలాంటి వ్యక్తులతో మనం ఉంటే మనము, మన బిడ్డలు, మన మహిళలు బాగుంటారు అన్న ఒక సదుద్దేశంతోనే ఈరోజు వాళ్ళందరూ పోగయ్యారు తప్ప క్యాంపుకు తీసుకెళ్లారు, గుంపుకు తీసుకెళ్లారు కాదు, క్యాంపు కాదు, కే ర్యాంపు గుర్తుపెట్టుకోండి.
నిన్నటితోనే మీరు క్యాంపు రాజకీయాలు రాత్రి రాత్రికి తిరుమల కొండకు తీసుకుని పాండిచేరికి గోవాకు పరిగెత్తిన తీరిన రోజే అధికారంలో.
ఇప్పుడు గోవాకి పాండిచ్చేరికి తీసుకెళ్ళిపోయినారు అంటున్నావు. సరే, సంటి బిడ్డలు ఏం కాదు వాళ్ళు, సక్కలకిల్లు పెడితే వచ్చేసేవాళ్ళు కాదు. చిన్నపిల్లలు వెళ్ళిపోతూ ఉంటే ఏ చాక్లెట్ ఏ బిస్కెట్ చూపిస్తే లబలబలబల రా అంటే వచ్చేవాళ్ళు కాదు. సరే, వాళ్ళు పాండిచ్చేరి లేకపోతే గోవాకి వెళ్ళారా, గుజరాత్కి వెళ్ళారా, అరుణాచల్ ప్రదేశ్కి వెళ్ళారా అనేది పక్కన పెడతాం. అసలు నువ్వు ఎక్కడికి పోయినావు? పద్దెనిమిది నెలలైంది కూటమి ప్రభుత్వం వచ్చి, వైఎస్ఆర్సీపీ ఓడిపోయి పద్దెనిమిది నెలలైంది. నువ్వు ఏడికి పోయినావు? నీ శ్రేణులు ఏమైపోయినారు? నీ నాయకులు ఏమైపోయినారు? నీ సేవకులు ఏమైపోయినారు? నీ కార్యకర్తలు ఏమైపోయినారు? నిన్ను నమ్ముకున్న వాళ్ళు ఏమైపోయినారు అని కూడా ఆలోచించకుండా ఈ రోజుటి వరకు నువ్వు నెల్లూరులో కనపడకుండా అప్పుడప్పుడు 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 చెల్లిపోతా ఉన్నావే, మరి నువ్వెందుకు కనపడటం లేదు? నువ్వు ఎక్కడ పోయినావు? నీకు ఎవరు క్యాంపు నిర్వహించారు? నువ్వెందుకు కనపడటం లేదు? అప్పుడెప్పుడో ప్రశాంతి రెడ్డి గారి గురించి ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడినటువంటి కొన్ని దుర్మార్గమైన మాటలకి వెనకేసుకొచ్చినటువంటి నువ్వు మళ్ళీ ఎందుకు కనబడలేకుండా పోయినావు? జనాల్లో కనబడలేక, ఓటమిని తట్టుకోలేక, అవతల వాళ్ళ ప్రశ్నలకి సమాధానం చెప్పలేక నిన్ను నువ్వు దాచుకున్నావు చూడు, నీకు నువ్వు దాక్కున్నావు చూడు, that is camp.
ఉండి డబ్బు ఉండి ఇన్ని ఉండి బలం ఉండి పరిగెత్తిన రోజునే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నైతికంగా నెల్లూరు నగరంలో గెలిచేసింది.
ఎక్కడ మీరు ఒకటి ఆలోచించాలా? ఈ నోరు చూపిస్తా ఆగండి ఒకసారి మీరు.
కొత్త
ఇగో ఈ నోరు చూడండి, ఇప్పుడు ఇక్కడ వరకే వస్తుంది. ఇక్కడ అప్పుడైతే ఆ ఎంత ఉండేది నోరు, ఆ అని వాడు మాట్లాడు, నోటికి వచ్చింది మాట్లాడేవాడు.
మేము గెలవాల్సిన అవసరం లేదు, మేము రుజువు చేసుకోవాల్సిన అవసరం మాకు లేదు. గంజాయి వదిలేసి ఏం చేస్తున్నారు? వైసీపీ వాళ్ళు ఎవరి మీద ఉన్నారు రౌడీ షీట్లు పెడదాం, వైసీపీ వాళ్ళు ఎవరి మీద ఉన్నారు కేసులు పెడదాం,
అసలు గంజాయిని ప్రవేశపెట్టినటువంటి గోండా, గంజాయిని ప్రవేశపెట్టినటువంటి దొంగ ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి. నెల్లూరులో కావలి తీసుకో, ఆత్మకూరు తీసుకో, ఉదయగిరి తీసుకో, నెల్లూరు రూరల్, నెల్లూరు సిటీ, సర్వేపల్లి, కోవూరు, ఏ నియోజకవర్గానికి వెళ్ళినా కూడా మిట్ట మధ్యాహ్నం పట్టపగలు డిగ్రీ కాలేజీల్లో, ఇంటర్మీడియట్ గవర్నమెంట్ కాలేజీల్లో రోడ్డు మీద గంజాయి అమ్మినటువంటి, ప్రేరేపించినటువంటి ఉన్మాది, ఉగ్రవాది ఎవరైనా ఉన్నాడంటే అది జగన్మోహన్ రెడ్డి. ప్రత్యేకంగా ఎవరూ చెప్పనక్కర్లేదు. నెల్లూరులో గత చరిత్రలో ఎప్పుడు లేని విధంగా సెవెన్ పర్సెంట్ సీట్లతో జనాలు కూటమి ప్రభుత్వానికి అధికారం ఇచ్చారు అంటే ఎవరు గంజాయి అమ్మినట్టు. కాబట్టి ఏదైనా చెప్పుతో కొట్టడం అంటే చెప్పుకోవడం కాదు, ప్రజల ఓట్ల ద్వారా ఎంతమంది అసెంబ్లీకి వెళ్ళారు అన్న విషయాన్ని బట్టే ఎవరు ఏ తప్పు చేశారు అన్నది నిర్ధారణ అవుతుంది. అనిల్ కుమార్ యాదవ్ అయితే ఇక్కడ ఏందో చివరికి ఏమన్నా అన్నాడేమో చూద్దామనండి.
వైసీపీ వాళ్ళు ఎవరున్నారు ఇబ్బందులు పెడదాం, వైసీపీ నాయకులు ఎంతమందిని జైల్లో పెడదాం, మేము సునకానందం పొందుదాం, ఇంకా హాస్యాస్పద.
ఇక్కడ ఎవరి మీద కేసులు పెట్టారు, ఎవరిని లోపలేశారు, ఎవరిని కొట్టారు, ఎవరి మీద దుర్మార్గంగా ప్రవర్తించారో లిస్టు తీసుకోండి రా. నువ్వు నాతో డిబేట్కి రా, లేకపోతే నీ సాక్షి ఛానల్లో ఇలా పేపర్ పెట్టి వీళ్ళ మీద అన్యాయంగా కేసులు పెట్టారు, వీటికి నిర్ధారణ లేవు, వీటికి ఆరోపణలు ఉన్నాయి కానీ ఆధారాలు లేవు అని ఒక డిబేట్లో కూర్చో. అసలు నిన్ను నెల్లూరుకు వచ్చి అసలు తొడగొట్టేవాడివి, మీసం మెలేసేవాడివి. పోలవరం ఎప్పుడు ఫినిష్ అవుతావు స్వామి అని ఎవరిని అడిగితే చాలు నీ సెటైర్లు, నువ్వు మాట్లాడేటువంటి విలువ లేని మాటలు, నీ రోషం, నీ పౌరుషం ఇవన్నీ యాడికి పోయినాయి. ఏం ఎంతోముందు ఒకసారి ఓడిపోయిన తర్వాత బయటకు కనబడ్డప్పుడు నేను సవాల్ ఇసిరాను, వాళ్ళు ఎవరూ తీసుకోలేదు. ఎంత గొప్ప మాట. పరుచూరి బ్రదర్స్ రాయగలరా? త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు రాయగలరా? ప్రపంచంలో ఏ రైటర్ అయినా దానికి కౌంటర్ రాయగలరా? ఆ గొప్ప కౌంటర్ రాసినటువంటి, ఎన్కౌంటర్లో పోయినటువంటి గొప్ప వ్యక్తివి నువ్వు. కాబట్టి అనిల్ కుమార్ యాదవ్, నీ పాపాలు పండినాయి, నీ లోపాలు ప్రపంచానికి తెలిసినాయి. నువ్వు జీవితంలో రాజకీయకుడుగా అనర్హుడివి, నువ్వు అనర్హుడివి. మీ అన్న అధికారంలోకి రాలేడు, అసెంబ్లీలోకి అసలు రాలేడు. Thank you so much.